Bhupalpalli జిల్లా మండలం దూదేకులపల్లి, గొల్లబుదారం గ్రామాల్లో బీటీ రోడ్ల అభివృద్ధి పనుల శంకుస్థాపనల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ వివిధ శాఖల అధికారులతో కలిసి శంకుస్థాపనలు చేశారు. అనంతరం గొల్లబుదారం గ్రామంలో ఏర్పాటు చేసిన సభలో మంత్రి మాట్లాడారు. మంత్రి హోదాలో భూపాలపల్లి నియోజకవర్గంలో శంకుస్థాపన కార్యక్రమానికి రావడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావుకి, స్థానిక కాంగ్రెస్ నాయకులకు, లంబాడా గిరిజనులకు మంత్రి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు నియోజకవర్గంలో వివిధ గ్రామాల్లో అవసరమైన అభివృద్ధి పనుల ప్రతిపాదనలతో కూడిన వినతి పత్రాన్ని సభా వేదికపై మంత్రికి అందజేశారు. ప్రజాప్రభుత్వం గ్రామాలను మరింతగా అభివృద్ధి చేస్తుందని తెలిపారు.
వేల కోట్లు గత ప్రభుత్వంలో దుర్వినియోగం చేశారు మన సొమ్మును. అట్లా కాకుండా మొన్న 9 నెలల్లోనే, 9 రోజుల్లోనే 9,000 కోట్లు రైతు భరోసా వేసినటువంటి ప్రభుత్వం మరి కాంగ్రెస్ ప్రభుత్వం అని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈ ప్రాంతంలో భూముల పట్టాలు కావాలి ప్రధానంగా. తప్పకుండా పట్టాల కొరకు మేము పోరాడుతాం. రాబోయేటువంటి రోజుల్లో 2029లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకునేదాకా మా అక్కలు, మా అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా, చెల్లెలందరూ కూడా, మనమందరం కూడా పోరాడవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడే ముఖ్యమంత్రి గారు వచ్చారు. మన సమ్మక్క సారలమ్మ దీవెనల కొరకు ఎన్నికల ముందు వచ్చారు, మొక్కుకున్నారు. ఈ రోజు వచ్చి సమ్మక్క సారలక్కల మన ప్రాంత ఆరాధ్య దైవమైనటువంటి ఆ యొక్క వీర వనితలకు ఎన్ని వందల కోట్లైనా అభివృద్ధికి ఇస్తామని చెప్పడం జరిగింది. అదే అక్కడి నుంచి మన భూపాలపల్లి కమలాపూర్ క్రాస్ వరకు నార్లాపూర్ రోడ్డు కూడా నేను ఈరోజు ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చా. ఈ రోడ్డు మీద గొల్లబుద్దారం హై స్కూల్ ఉంది. ఇక్కడ కల్వర్ట్లు నీళ్లు పట్టక అనేక సార్లు ఈ గ్రౌండ్లోకి వెళ్ళి నీళ్లు పోయి కాంపౌండ్ వాళ్ళు మునిగి కొట్టుకపోయి క్లాస్ రూములలో కూడా నీళ్లు పోయిన పరిస్థితి ఉందని నేను ముఖ్యమంత్రి గారికి చెప్పా. దానికి 20 కోట్లైనా 30 కోట్లైనా ఈ రోడ్డు విస్తరణ చేయండి అని ఎంబడే మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఇవ్వడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ రోడ్డును శాశ్వత మరమ్మతులు చేసే విధంగా ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వచ్చే మంది జంగాలపల్లి నుంచి మేడారంకి వస్తారు, పోయే మంది లక్షలాది మంది ఇదే రోడ్డు మీదకి వెళ్ళి వెళ్తారన్న మీరు కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పి ఇక్కడ శాశ్వత మరమ్మతులు అయ్యే విధంగా మీరు చూడాలని కోరుతున్నాం. అదేవిధంగా నందిగామ, ఆజం నగర్ అదేవిధంగా పంబాపూర్ కానీ, ఇంకా గొల్లబుద్దారానికి ఆయకట్ రోడ్లు కానీ, కమలాపూర్ కానీ, నాగారం కానీ, అదేవిధంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి గిరిజన తండాలు, నాయకపు గూడాలు ఎక్కువ ఉన్నాయి. మీ యొక్క మరి గిరిజన శాఖ మంత్రిగా మీరు ఎక్కువ మాకు నిధులు ఇచ్చి అందుకు తండ నుంచి అదేవిధంగా వెంచరామి వరకు కూడా ఒక రోడ్ అవసరం ఉంది. ఆ రోడ్కు 6 కోట్ల 25 లక్షలు పడుతుందన్న, తప్పకుండా మా తండాల మీద, గిరిజన గూడాల మీద మీరు ఆశీర్వదించి ఆ రోడ్లను కూడా మంజూరు చేయవలసిందిగా ఈ నియోజకవర్గ ప్రజల ద్వారా మరి వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. సోదరులారా, అంతేకాదు, ఈరోజు ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ రోడ్ల విస్తరణ కానీ, ఈరోజు విద్యకు వైద్యానికి ప్రాధాన్యతనిస్తూ ఈరోజు ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ప్రతి నియోజకవర్గానికి 200 కోట్లు ఇచ్చి జిల్లా ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ను, అదేవిధంగా డిసిహెచ్ హాస్పిటల్స్ ను, సివిల్ హాస్పిటల్స్ ను, జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ ను కూడా మరి వెంటిలేటర్స్ కానీ, అదేవిధంగా సిటీ స్కానింగ్ లాంటి యంత్రాలను ఇచ్చి ఈరోజు వైద్య పోస్టులను నింపి, ఖాళీగా ఉన్న వైద్య పోస్టులను నింపి పేద ప్రజల కొరకు వైద్యం పట్ల ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దయచేసి గిరిజన శాఖ మంత్రిగా ఈ ఆశ్రమ పాఠశాలలో మరి చాలా మందికి ఇక్కడ ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాల విద్యార్థులు ఈ ఊరిలోనే మన ఎదురుగా ఉంది, Bhupalpalliలో ఉంది, అదేవిధంగా ఇంకా చాలా గ్రామాల్లో మన యొక్క చెంచు కాలనీలో ఉంది. ఈ ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి మరి యొక్క కుక్కులకు కానీ వేతనాలు కొరకు తమరికి మీరు రిప్రజెంటేషన్ ఇచ్చాం. మీరు నిన్ననే జీవో ఇచ్చారు. రేపు వాళ్లకు జీతాలు పడే వలసిందిగా మరి మీకు తమరి వారి ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మా Bhupalpalliలో ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలలో మరి అక్కడ ఉన్నటువంటి వసతుల గురించి, గొల్లబుద్దారంలో ఉన్నటువంటి ఇక్కడ స్కూల్ గురించి, అదేవిధంగా ఇక్కడ అడిషనల్ రూమ్స్ కానీ, అదేవిధంగా గొల్లబుద్దారంలో ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలలో ఉన్నటువంటి మరి కావాల్సినటువంటి నిధుల గురించి కూడా తమరికి మీకు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. తక్షణమే ఆ యొక్క నిధులు మంజూరు చేసి మగవాళ్ళనే మహిళా హాస్టల్లో మరి మహిళా మరి అటెండర్లుగా, మహిళా హెడ్ మాస్టర్లుగా, మహిళా ఉపాధ్యాయులుగా నియమించే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా మీ వారి ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
మంత్రి గారి యొక్క నేతృత్వం లోపల ఈ ప్రాంత వనదేవతలు ఆసియాలో పెద్దగా జరిగే కుంభమేళగా జరిగే ఆ సమ్మక్క సారలమ్మ తల్లి జాతరకు ఒక 6 నెలల ముందే మన పెద్ద ఎత్తున నలుమూల నుంచి లక్షలాది కోట్లాది మంది ప్రజలు వస్తే ఇబ్బంది జరగకుండా మరి గొప్పగా ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపల గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు కానీ, గౌరవ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు సీతక్క గారు కానీ, ఎండోమెంట్ శాఖ మాత్యులు కొండ సురేఖ గారు కానీ, అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, అదేవిధంగా మీ ప్రియతమ నాయకులు మా అన్నగారు సత్యన్న గారు, ఈ జిల్లాకు సంబంధించిన గౌరవ శాసన మండలి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు మరి పెద్ద ఎత్తున మరి రాబోయే 6 నెలల లోపల ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ దేవతలను ఈ సమ్మలక్క సారలమ్మ తల్లుల దగ్గరికి వచ్చే భక్తులకు ఇబ్బంది జరగకుండా ఒక గొప్ప ప్రణాళిక పరంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వనదేవతలకు సంబంధించిన ఆచార్య ఏదైతే పూజారులు ఉంటారో ఆ పూజారులు పెద్ద కోయదొరలతోని, ఆ ఆదివాసులతోని, గిరిజన పెద్దలతో సంప్రదించి నేరుగా ఒక గొప్ప కార్యక్రమాన్ని భాగస్వామ్యం చేసి దానిలో భాగంగా మా అన్న అన్నాడు, అన్న మొదటిసారి మా ప్రాంతానికి వస్తున్నావు, శాసనసభ్యుడు అయినావు, గిరిజన శాఖ మంత్రి అయినావు, మరి నీ శాఖ నుంచి 4 కోట్ల 30 లక్షల రోడ్లు ఏదైతే గొల్లబుద్దారం నుంచి రాజ్నాయక్ తండ వరకు, దూదేకులపల్లె నుంచి రేగడిగుంట వరకు 4 కోట్ల 30 లక్షల రోడ్ల యొక్క కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయమని చెప్పేసి వారు కోరడం జరిగింది. దానిలో భాగంగా ఎందుకంటే నేను ఒక కార్మిక కొడుకు నుంచి, కార్మిక కుటుంబం నుంచి వచ్చిన వాడిని, Bhupalpalli ప్రాంతం కానీ ఈ ప్రాంత ప్రజల కష్టాలు తెలిసిన వాడిని. మరి ఈ గిరిజనులకు సంబంధించిన మా రోడ్ల విషయం లోపల నేను మంత్రిగా బాధ్యతలు స్వీకరించినాక ఈ రాష్ట్రంలో సుమారు 740 కోట్ల రూపాయలు రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో గిరిజన తండాలకు, గిరిజన వాడలకు, ఆదివాసుల వాడలకు పెద్ద ఎత్తున రోడ్లు ఇచ్చినటువంటి సందర్భం లోపట మరి ఈ నియోజకవర్గానికి సంబంధించిన ప్రియతమ నాయకులు మా సత్యాన్ని ఎప్పుడూ నిత్యం ఒకటే, మా Bhupalpalli నియోజకవర్గ ప్రజలకి ఏం మేలు చేయాలని చెప్పి మంత్రిగా నా దగ్గర కానీ పెద్దలు శ్రీధర్ బాబు గారి దగ్గర కానీ ఏదో ఒక కాగితం పట్టుకొని వస్తూ ఉంటాడు మా అన్న. మా అన్న ఈరోజు ఈ గిరిజన తండాలకు సంబంధించిన 434 కోట్ల పైచిలకు రోడ్ల శంకుస్థాపనలో భాగంగా మరి అదనంగా ఇంకో 6 కోట్ల పైచిలకు రోడ్డు కావాలంటుండు. నేను అన్నకు ఒక విషయం మనవి చేయదలుచుకున్నా, గౌరవ కలెక్టర్ గారు కూడా చెప్పదలుచుకున్నా, ఏదైతే ఈ నియోజకవర్గానికి సంబంధించిన లంబాడి తండాలు కానీ, గిరిజన వాడలు కానీ, ఆదివాసుల ప్రాంతానికి సంబంధించినటువంటి మారుమూల ప్రాంతాలకు నా శాఖ ద్వారా తప్పకుండా అన్న మీరు ఏది కోరుతుంది పెద్ద ఎత్తున నిధులు ఇచ్చేందుకు నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే నా ప్రాంతానికి సంబంధించిన చాలామంది నియోజకవర్గంలో ఉంటారు, మా అన్నలు, మా అక్కలు, మా చెల్లెళ్ళు. ఇంత గొప్పగా ఉన్న నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా ఈ ప్రజలతో ఎన్నుకోబడ్డ నాయకుడిగా నా శాఖ ద్వారా పెద్ద ఎత్తున గిరిజనులకు సంబంధించిన రోడ్ల విషయంలో కానీ, గిరిజన యొక్క భవనాల విషయంలో కానీ నా యొక్క శక్తి కొద్దీ నా శాఖలో నిధులు కేటాయించేందుకు నేను యొక్క మీ ఏ ప్రతిపాదన ఇచ్చినా కూడా తప్పకుండా నేను కన్సల్ట్ చేస్తాను అనే విషయాన్ని కూడా మా మీడియా మిత్రుల ద్వారా మనవి చేసుకుంటూ, నేను ఎక్కువ మాట్లాడకుండా అన్ని విషయాలు కూడా మా సత్యన్న చెప్పిండు. చాలా క్లుప్తంగా మాట్లాడిండు మా సత్యన్న. ఒక విషయం చెప్పదలుచుకున్న ఈ ప్రాంతానికి సంబంధించిన మా మహిళా సోదరిమణులు, మా చెల్లెళ్ళు వచ్చిళ్ళు, మా అక్కలు వచ్చిళ్ళు, మా తల్లులు వచ్చిళ్ళు, ఇక్కడ పెద్దలందరూ వచ్చిళ్ళు. ఈరోజు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపట మహిళలకు అండగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపట మా మహిళా సోదరిమణులు ఆదుకోవాలని గొప్పగా ఆలోచన చేసినటువంటి ముఖ్యమంత్రి గారు రాబోయే రోజుల్లో మహిళా సంఘాల ద్వారా పెద్ద ఎత్తున ఆర్థికంగా వారు ఒక పెద్ద ఎత్తున ఒక స్థాయికి ఎదగాలని చెప్పేసి ఈరోజు మా మహిళా సంఘాలకు పెట్రోల్ బంక్ కేటాయించడం కానీ, మా మహిళా సంఘాల తరఫు సోలార్కు సంబంధించినటువంటి ప్రాజెక్టు నియామకం చేయడం కానీ అనేక గొప్ప కార్యక్రమాలను రూపకల్పన చేస్తున్న ముఖ్యమంత్రి గారికి మరి ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల విషయం లోపల ఏదైతే మీ అందరికీ తెలిసి ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజల విషయం లోపల ఆ రోజు 2014 నుంచి 18, 18 నుంచి 23 వరకు మేమే రాజులం, మేమే మంత్రులం అని పరిపాలించిన వాళ్ళు ఏ రోజు పేదల కష్టాలు పట్టించుకోలే. ఏ ఒక్క రోజు కూడా.